విద్యార్థుల సమస్యలు రోజురోజుకూ తీవ్రతరం అవుతున్నాయి. ప్రభుత్వ మొండి వైఖరి కారణంగా విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. విద్యార్థుల ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న అధికారులు నాణ్యతలేని ఆహారాన్ని అందించడంతో ఫుడ్ పాయిజనింగ్ కేసులు పెరిగిపోతున్నాయి. ఈ పరిస్థితులకు వ్యతిరేకంగా BRSV జిల్లా కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో విద్యార్థుల తరపున నిరసనలు చేపట్టారు. ఈ నిరసనల్లో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వాళ్ళ కుటుంబాలను ఒక్కరు పరామర్శించలేదు. ఏం రాత్ గయే బాత్ గయే ఎలాగుంది ప్రభుత్వం మొత్తం?
సార్, ఎవరు కాంపిటెంట్ అతన్ని రమ్మని చెప్తున్నాం.
చావులు అలవాటు అవుతున్నాయి సార్ గురుకులాలకు.
రమ్మని చెప్తున్నాం.
చావులు
ఎవరినైనా ఒకరిని రమ్మని చెప్పండి.
అని అప్పుడు 2014 క్రితం ఇదే ఈ ప్రభుత్వం మొండి వైఖరితోన ఎంతో మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. ఇప్పుడు మన సరిగ్గా 15 సంవత్సరాల తర్వాత అదే కఠినమైన రోజులను, అదే కరుడు కట్టిన రోజులను, అదే నిరంకుశ పాలనను మనం ఇప్పుడు చూస్తున్నాము. విద్యార్థులు దగ్గర దగ్గర 40 నుంచి 50 మంది దాకా విద్యార్థులు ఇప్పటివరకు చనిపోయి ఉన్నారు. 1000 పైగా విద్యార్థులు ఎంతో మంది పాయిజన్ గురయ్యి, పాము కాటు గురయ్యి ఎంతో మంది కానీ ఆ ముఖ్యమంత్రి కానీ సంబంధించిన శాఖ లేనటువంటి ఏకైక ప్రభుత్వం ఆ కాంగ్రెస్ ప్రభుత్వము. ఆ ప్రభుత్వం ఇప్పటి వరకు విద్యార్థుల ఆత్మ బలిదానాల పైన, విద్యార్థుల ఉరిల పైన, విద్యార్థుల ఫుడ్ పాయిజన్ల పైన కనీసం ఇంతవరకు స్పందించడం లేదు. ఆ చనిపోయిన విద్యార్థులకు, వాళ్ళ కుటుంబాలకు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం లేదు. ఇంత నిర్లక్ష్యమైన ప్రభుత్వాన్ని రేపు రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలకు ముందుకొస్తున్నాము. ఇదే గురుకులాలకు సంబంధించిన విద్యార్థులను భారీగా బయటికి తరలించి ఇదే ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య వైఖరిని ఎండగడతామని చెప్పి BRSV తరఫున మేము పిలుపునిస్తున్నాం. జై తెలంగాణ.